ప్రసాద్ గారు, సిఎస్ఆర్ ప్రసాద్ గారు మాట్లాడారు.
Fifty eight minutes.
అధ్యక్ష, సాహితీ మిత్రులారా, శ్రీశ్రీ కవిత్వం పట్ల మోజుతో ఆ పోటీల్లో పాల్గొని ఈరోజు ప్రశంసా పత్రాలు అందుకోవడానికి వచ్చిన విద్యార్థి విద్యార్థిని మిత్రులారా, పాపినేని శివశంకర్ తెలుగు కవిత్వంలో శ్రీశ్రీ ప్రస్థానంతో ప్రారంభించి భాష మీద, భావం మీద ఆయనకున్న పట్టు గురించి మనకు చాలా సోదాహరణంగా వివరించారు ఆయన. నా ఈ చిన్న ప్రసంగాన్ని ప్రారంభించబోయే ముందు చాలాసార్లు నేను చదివిన ఒక వాక్యాన్ని మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను. A major poet, a major poet is most of all the poet without whose work later poets would not have written as they did. అంటే దీన్ని క్లుప్తంగా తెలుగులో చెప్పాలంటే, శ్రీశ్రీ మహాకవి అనుకుంటున్నాం కదా మనం, శ్రీశ్రీ చాలా గొప్ప కవి అనుకుంటున్నాం. శ్రీశ్రీకి ఇప్పటికి కూడా ప్రాసంగికత ఉన్నదని డెబ్బై ఐదేళ్ల తర్వాత ఆ మహాప్రస్థానం గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక వ్యక్తిని గొప్ప కవి అని ఎప్పుడు అనగలుగుతాము అంటే, ఆ గొప్ప కవి సాహిత్యాన్ని సాహిత్య సృజన చేసి ఉండకపోతే తరువాత తరానికి చెందినటువంటి కవులెవరు అలాంటి సాహిత్యాన్ని సృజించి ఉండి ఉండరో అలాంటి వ్యక్తి గొప్ప కవి. అంటే కొన్ని వందల మందో వేల మందో సాహిత్య సృజన చేసేటువంటి రచయితలకి ప్రేరణగా నిలిచిన వ్యక్తిని మహాకవి లేదా గొప్ప కవి అనేది ఒక కొటేషన్. అట్లా చూసుకున్నప్పుడు శ్రీశ్రీ నిజంగానే చాలా గొప్ప కవి. నాకేమనిపిస్తుందంటే శ్రీశ్రీ గొప్ప తాత్వికుడు అనిపిస్తుంది. నిజానికి తాత్వికత లేని వ్యక్తి గొప్ప కవి కాలేడు, గొప్ప రచయిత కాలేడు.
తాత్వికత అంటే యూనివర్సిటీలో తత్వశాస్త్రాన్ని చదువుకోవడం కాదు నా అభిప్రాయం. తాత్వికత అంటే నాలో ఉన్న మనిషితో నేను సంభాషించుకుంటూ నా బయట ఉన్న సమాజంతో కూడా నేను సంభాషించుకుంటాను. ప్రతి మనిషిలో కూడా ఒక స్ప్లిట్ పర్సనాలిటీ ఉంటుంది, లోపల మనిషి, బయట మనిషి. ఈ లోపల మనిషికి బయటికి మనిషికి మధ్యన నిరంతరం ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఆ ఘర్షణ అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది అంటారు. ఆ ఘర్షణలో నుంచే ఒక సంయమనంతో కూడుకున్నటువంటి దృష్టి, సమాజంలో ఉండే వైవిధ్యాలని, సమాజంలో ఉండే వైరుధ్యాలని అర్థం చేసుకుని పరిష్కరించుకోగలిగేటటువంటి శక్తి ఒక తాత్వికుడికి లభిస్తుంది. తత్వవేత్త రెండు ప్రశ్నలు వేసుకుంటాడట. Who am I, నేనెవరిని నేనెవరిని అన్నప్పుడు ఈ భౌతికమైనటువంటి ప్రపంచంలో నా ఉనికి ఉన్నది కదా, నా ఎగ్జిస్టెన్స్ ఉన్నది, ఒక నేను ఒక అస్తిత్వంలో ఉన్నా, నేను నా అస్తిత్వంలో ఈ అస్తిత్వం నా నుంచి ఏం కోరుకుంటున్నది అంటే, ఒక వ్యక్తిగా నేను పుట్టడం ద్వారా, పుట్టినందువల్ల నా నుంచి సమాజం ఏం కోరుకుంటున్నది మామూలు మాటల్లో చెప్పుకోవాలంటే, ఈ ప్రశ్న వేసుకుని దానికి సమాధానాన్ని వెతుకునే క్రమంలో సాధారణ వ్యక్తి ఒక తాత్వికుడుగా మారుతాడు. అప్పుడు అతను చేసే ప్రయత్నం ఏమిటి అంటే, మనం చాలా విషయాలు మన కళ్ళ ముందు కనపడతాయి. ఇందాక శివశంకర్ కూడా చెప్పారు, శ్రీశ్రీ ఎవరెవరి జీవితాల గురించి వస్తువుగా తీసుకుని కవిత్వాన్ని రాశాడో వాళ్ళందరినీ మనం చూస్తాం. ఒక జట్కా వాళ్ళని చూస్తాం, ఒక రిక్షా తొక్కేవాడిని చూస్తాం, పొలంలో పనిచేసే నాట్లు వేసేవాడిని చూస్తాం, బస్తాలు మోసేవాడిని, వీళ్ళందరినీ మనం కూడా చూస్తాం. మనకంటే ఒక ఎనభై సంవత్సరాల క్రితం శ్రీశ్రీ కూడా చూశాడు. కానీ మనం చూసిన వ్యక్తులు ఎవరు మనల్ని ఆకర్షించరు. వాళ్ళు చూసాం, వెళ్ళిపోయాం మనం. శ్రీశ్రీ సూదంటి రాయిలాగా వాళ్ళ చేత ఆకర్షించబడ్డాడు. ఎందుకు వాళ్ళు అట్లా ఉన్నారు?
మొత్తం సమాజం అంతా అట్లా లేదు కదా. ఈ సమాజంలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు ఉన్నారు, కార్లలో తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు, రోజుకు కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో ఇదే సమాజంలో కష్టపడితే కానీ రెక్కాడితే గానని డొక్కాడని అని అంటాం కదా, మీకు అందరికీ తెలుసు అన్నమాట. రెక్కాడితే కానీ డొక్కాడని స్థితిలో ఇంకా ఇంతమంది ప్రజలు ఎందుకు జీవిస్తున్నారు? ఆ ప్రశ్న వేసుకున్నాడు ఆయన. ఎవరు చెప్తారు దీనికి సమాధానం? రామాయణమో మహాభారతమో ఏమో చదివితే ఆ ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. నువ్వు ఏ సమాజంలో బతుకుతున్నావో ఆ సమాజాన్ని చదవాలి. సమాజాన్ని చదవడం అంటే ఈ సమాజం ఇట్లా ఎందుకున్నది, ఇట్లా ఉండటానికి కారణం ఏమిటి అని తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం చేయాలి. చాలా కష్టమైనటువంటి ప్రయత్నమే కానీ అసాధ్యమైన ప్రయత్నం కాదు అది. కష్టసాధ్యం అంటాం మనం. కష్టపడితే సాధించగలిగేటువంటి పని అది, అంతకంటే పెద్దదేం కాదు. కాబట్టి ఒక విచికిత్సకి, ఒక అలజడికి, ఒక ఆందోళనకి గురి అవుతాడు తాత్వికుడు లేదా కవి, తత్వవేత్త అయినటువంటి కవి. అదే అతన్ని నిరంతరము పట్టి పీడిస్తుంది. దాంతో తన ఆంతరంగికంగా తన లోపల ఉండేటువంటి మనిషితోటి సంఘర్షణ ప్రారంభమవుతుంది. ఆ అంతరంగానికి బాహ్యానికి ఉండేటువంటి ఘర్షణలో నుంచి నిజమైనటువంటి కవిత్వం పుట్టుకొస్తుంది. అట్లాంటి కోవకు చెందినవాడు శ్రీరంగం శ్రీనివాసరావు. చాలా కొత్తల్లో ఎప్పుడో శ్రీశ్రీని చదివినప్పుడు, శ్రీశ్రీని అందరూ కీర్తిస్తున్నప్పుడు నాకు ఒక చిలిపి ఆలోచన వచ్చింది. పూడిపెద్ది వారి కుటుంబంలో పుట్టిన శ్రీశ్రీ శ్రీరంగం వారి కుటుంబంలోకి దత్తత వెళ్ళి ఉండకపోతే ఆయన శ్రీశ్రీ అయ్యేవాడు కాదు, ఏమయ్యాడు? పూశ్రీ అయ్యేవాడు. నిజంగా పూశ్రీ అయ్యి ఉంటే ఇంత బలంగా ఉండేవాడు ఆయన? ఆ శ్రీశ్రీ అనే పదంలో ఉండేటువంటి తూగు ఊపు అవి పూశ్రీ అంటే ఉండేవా? ఏమనేవాళ్ళం ఆయన్ని మనం? ఒక ఆలోచన, ఒక చిలిపి ఆలోచన అంతే. కాబట్టి శ్రీశ్రీ ఒక తాత్వికుడైనటువంటి కవి. తాత్వికుడు ఎప్పుడూ యథాతథవాదిగా ఉండడు.
యథాతథవాది అంటే ఉన్నది ఉన్నట్లుగానే శాశ్వతంగా ఉండిపోతుంది అనుకోడు. ప్రతిదీ కూడా మార్పుకు గురవుతుంది. గురవుతాడో ప్రకృతిలో చాలా మార్పులు ఎట్లా జరుగుతాయో, ఏది నిశ్చలంగా శాశ్వతంగా అట్లనే ఉండిపోదో, అట్లానే సమాజం కూడా చలన స్వభావాన్ని కలిగి మార్పులకు గురవుతాయని తాత్వికుడు కోరుకుంటాడు. తాత్వికుడు చూపు అతనికి అందిస్తుంది ఆ భావాన్ని. అందుకే శ్రీశ్రీ కవిత్వంలో కూడా ఆయన తొలి కవిత్వం నుంచి ఆయన మరణం వరకు ఆయన రాసినటువంటి కవిత్వాన్ని చూస్తే ఆయనలో కూడా పరిణామం మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది. అంటే మార్పుకు గురి కానటువంటి వ్యక్తి ఉండడు ఎవరు కూడా. అయితే ఈ మార్పులు నువ్వు ఏ పక్షాన ఉంటావు? మార్పులు అనేక రకాలుగా ఉంటాయి. సమాజపు హితాన్ని కోరే మార్పు ఉంటుంది, సమాజాన్ని నాశనం చేసేటువంటి మార్పులు కూడా ఉంటాయి. నువ్వు ఎవరి పక్కన నిలబడతావు అనేది చాలా కీలకమైనటువంటి ప్రశ్న. అది రచయితకు ఎదురయ్యే ప్రశ్న కాదు, ఏ వ్యక్తికైనా ఎదురయ్యే ప్రశ్న. శ్రీశ్రీ ఆ ప్రశ్నకి సమాధానాన్ని వెతుక్కునే క్రమంలో కమ్యూనిజం వైపుగా ప్రయాణం చేశాడు. అంటే శ్రీశ్రీకి ఒక భావజాలం ఉన్నది, శ్రీశ్రీకి రాజకీయాలు ఉన్నాయి. సాహిత్యానికి భావజాలం ఉంటే ఆ సాహిత్యం అపవిత్రం అవుతుంది, మైలు పడిపోతుంది, అది తన స్వతంత్ర ప్రతిపత్తిని కోల్పోతుంది అనేటువంటి అభిప్రాయం చాలా కాలం ఉన్నాయి. కానీ ఒక తాత్వికత, ఒక భావజాలం యొక్క ప్రభావం లేనటువంటి సాహిత్యకారుడు మనకి ప్రపంచంలో ఎక్కడా కనపడరు. శ్రీశ్రీని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే క్రమంలో ఆయన మొత్తం సాహిత్యాన్ని కనుక మనం చదవగలిగినట్లయితే సమాజంతో పాటు ఆయన ఎట్లా ఎదుగుతూ వచ్చాడు. మనిషి నిరంతరం ఎదుగుదల ఉంటుంది. అది శారీరకమైన ఎదుగుదల మాత్రమే కాదు, బౌద్ధికమైనటువంటి ఆలోచనాత్మక ఆలోచనాపరమైనటువంటి ఎదుగుదల. ఈ ఆలోచనాపరమైనటువంటి ఎదుగుదలతో ఎదుగుదల క్రమంలో ఆ ఎదుగుదల సమాజంలో వస్తున్నటువంటి అభివృద్ధికరమైన మార్పులతో పాటుగా అడుగులు వేస్తున్నదా లేదా? ఇందాక శివశంకర్ గారు ఒక మాట అన్నారు, భవిష్యత్తును స్పష్టంగా చూడగలుగుతాడు కవి అని. ఊహించడం కాదు. ఆయన రాసిన పుస్తకం కూడా ఉంది, చిన్నది బుక్లెట్, మహాస్వాప్నికుడు అని. మహాస్వాప్నికుడు శ్రీశ్రీ అంటే గొప్ప కలలు కన్నాడు ఆయన. చాలామంది ఏమంటారంటే కలలు కనడం మాని ఆచరణలోకి రండి అంటారు.
కానీ కలలు కనాలి. ఆ కలలని ఆచరణపూర్వకం చేయడానికి మనం సిద్ధం కూడా కావాలి. కేవలం ఇంట్లో కూర్చుని కలల కంటే ఉపయోగం లేదు. ఇవాళ కన్న కల రేపు పొద్దునకి మర్చిపోతే ఉపయోగం లేదు. శ్రీశ్రీ అట్లాంటి కలలు కన్నాడు ఆయన. ఏం కలలు కన్నాడు ఆయన? ఈ సమాజంలో దుఃఖం ఉండకూడదు, ఈ సమాజంలో అణిచివేత ఉండకూడదు, ఈ సమాజంలో ఆకలి, నిరుద్యోగం లాంటి బాధలు ఉండకూడదు, స్త్రీ తన శరీరాన్ని అమ్ముకుని బతకాల్సినటువంటి స్థితి ఉండకూడదు, ప్రపంచంలో యుద్ధం అనేది ఉండకూడదు దేశాల మధ్య. ఇవన్నీ శ్రీశ్రీ కనుకున్నటువంటి కలలవి. అలాంటి ఒక సమాజాన్ని ఆయన తన స్వప్నాల్లో వీక్షించాడు. ఆయన ఆ సమాజం ఆయనకి కలలో కనపడింది. ఆయన ఇలాంటి సమాజం ప్రపంచం అంతటా ఉంటే ప్రపంచం ఎంత హాయిగా ఉంటుందో కూడా దాని మీద కవిత్వం రాశాడు ఆయన శ్రీశ్రీ. శ్రీశ్రీకి అంత గొప్ప ప్రాధాన్యత ఎట్లొచ్చింది? శ్రీశ్రీని జనం ఎందుకు తమ వాడిగా చేసుకున్నారు అన్నదానికి శ్రీశ్రీ రాజకీయ అభిప్రాయాలు ఒకటే కారణం కాదది. శ్రీశ్రీ ఆ రాజకీయాలను వ్యక్తం చేసిన పద్ధతి. ఒక సామాజిక శాస్త్రవేత్త, ఒక చరిత్రకారుడు, ఒక రాజనీతి శాస్త్రవేత్త, ఒక అర్థశాస్త్రవేత్త, ఒక సోషియాలజిస్టు రాసినటువంటి కొన్ని వ్యాసాలలో ఉండే మర్మాన్ని మొత్తాన్ని ఒక కవిత్వంలో చెప్పగలిగిన వాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు. అలా చెప్పగలిగినటువంటి కొద్ది మందిలో శ్రీశ్రీ ఒకరు నా అభిప్రాయం. కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రాశాడు. నేను అనుకుంటా శ్రీశ్రీ కవిత్వం మొత్తాన్ని ఒక చోట గుదిగుచ్చి చూస్తే కమ్యూనిస్ట్ మేనిఫెస్టో గ్రంథానికి ఒక సాహిత్య రూపం అని నా అభిప్రాయం. అది భాష మీద పట్టు ఉంటే సరిపోదు కదా దానికి. ఆయన ఏం పెద్దగా చదువుకున్నవాడు కూడా కాదు శ్రీశ్రీ. యూనివర్సిటీలో పట్టాలు కూడా లేవు ఆయనకేమి. రీసెర్చ్ చేసిన వాడు కాదు ఆయన. పుట్టగానే విత్ గోల్డెన్ స్పూన్ పుట్టినవాడు కాదు, పెద్ద జమీందారుల కుటుంబంలో పుట్టినవాడు కాదు. పొట్టకూటి కోసం చాలా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ బతికినవాడు. ఆ ఉద్యోగాలు చేసే క్రమంలోనే ప్రపంచ యుద్ధాన్ని చూశాడు. ఆ ప్రపంచ యుద్ధాల మధ్యకాలంలో వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభాన్ని చూశాడు. ఆ యుద్ధంలో జరిగినటువంటి మానవ హననం ఏమిటో గమనించాడు. ఆ యుద్ధాల మధ్యకాలంలో వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభం సమాజంలో ఉండేటువంటి అసంఖ్యాకమైనటువంటి మధ్యతరగతి, దానికంటే కింది స్థాయిలో ఉండేటువంటి ప్రజల జీవితాల్ని ఎంత దుర్మార్గంగా రాచి రంపాన పెట్టాయో చూశాడు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా ఆయన్ని ప్రభావితం చేశాయి.
సమాజం చేత ప్రభావితం చేయడానికి చేయబడటానికి మనం సిద్ధంగా ఉండాలి. అంటే సమాజం నుంచి నేర్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. సమాజం చేత ప్రభావితం చేయబడిన వాడే సమాజాన్ని మార్చడానికి కూడా సిద్ధపడాలి, లేకపోతే సాధ్యం కాదు. సమాజం చేత సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులు నా మీద ప్రభావాన్ని కలిగించాలి. నా చుట్టూ ఒక దుర్భేద్యమైనటువంటి గోడ కట్టుకుని ఈ సమాజంతో నాకు సంబంధం లేదు అనుకుంటే వాడు జీవించినటువంటి జీవన్మృతుడు. అంటే శరీరంలో ప్రాణం ఉండొచ్చు కానీ మెదడు లేనివాడు, ఆలోచన లేనివాడు. వాడి వల్ల వాడికి ఉపయోగం ఉండదు, సమాజానికి ఉపయోగం ఉండదు. శ్రీశ్రీ అట్లా ఒక ఇన్సులెంట్ వ్యక్తి కాదు ఆయన. సమాజంలో వచ్చిన మార్పులకి, సమాజంలో వచ్చినటువంటి అన్ని ప్రభావాలకి గురయ్యాడు. గురై ఎందుకు ఈ మార్పులు జరుగుతున్నాయి? ఎక్కడో అమెరికాకి, జపాన్కి, చైనాకి, ఇతర జర్మనీకి వాళ్ళు జరిగినటువంటి ప్రపంచ యుద్ధాలు భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఓ గ్రామంలో ఉండే ఒక రైతు కుటుంబాన్ని, రైతు కూలీ కుటుంబాన్ని ఎందుకు ధ్వంసం చేసింది? యుద్ధం ఇక్కడ జరగలేదు కదా ప్రపంచంతో. మీరు పిల్లలు చదువుకుని ఉంటారు. ప్రపంచ యుద్ధాలు ఏవి భారతదేశంలో జరగలే, రెండు ప్రపంచ యుద్ధాలు. దక్షిణ భారతదేశంలో అయితే యుద్ధమే తెలియదు మనకి, కనీసం బోర్డర్లో ఉండేవాళ్ళకి యుద్ధం తెలుసు. ఇక్కడ జరగనటువంటి ప్రపంచ యుద్ధాలు ఇక్కడ సమాజాన్ని ఎందుకు అతలాకుతలం చేసింది అంటే, ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా కూడా ఆ ప్రపంచం అనే ఒక కుగ్రామంలో నివసిస్తున్నట్టే విశాలమైనదిగా కనపడచ్చు ప్రపంచం నీకు, కానీ నిజానికి ప్రపంచం అనేది ఒక చిన్న గ్రామం. నీ గ్రామం నిన్ను ఎట్లా ప్రభావితం చేస్తున్నదో, నీ గ్రామంలో వచ్చే మార్పులు నీ జీవితం మీద ఎట్లయితే ప్రసారాన్ని కలగజేస్తున్నాయో, ప్రపంచంలో జరిగేటువంటి ఘర్షణలు, ప్రపంచంలో జరిగేటువంటి మారణహోమాలు నీ నీ మీద కూడా ప్రభావాన్ని కలగజేస్తాయి. అంటే ఆయన ఏ మనిషి దాని నుంచి తప్పించుకోలేడు. అంటే స్థానికత, జాతీయత, అంతర్జాతీయత. స్థానికత అంటే మన గ్రామం లేదా మన పట్టణం లేదా మన రాష్ట్రం. జాతీయత అంటే మన దేశం, అంతర్జాతీయత అంటే ప్రపంచం. ఈ మూడు వేరువేరుగా మనకు కనపడచ్చు, కానీ వాస్తవంగా ఈ మూడింట్లోనూ మనమే ఉన్నాం. ఈ మూడు మనల్ని ప్రభావితం చేస్తాయి మన జీవితాన్ని అనే ఒక గొప్ప విలువని గుర్తించినటువంటి వాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు. అలాంటి వాళ్ళలో శ్రీశ్రీ ఒకరు.
అందుకే ఆయన సాహిత్యంలో వీటన్నింటి తాలూకు ప్రతిఫలాలు మనకు రిఫ్లెక్షన్స్, ప్రతిఫలనాలు అన్నీ కూడా మనకు కనపడతాయి. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి గురించి అంటే చాలామందికి శ్రీశ్రీ అనగానే ఆ శబ్దాల పట్ల మోజు ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి, యువకులకి, కొత్తగా కవిత్వం గురించి ఆలోచిస్తున్న వాళ్ళకి కవిత్వం అనే ఒక జ్వరం పట్టుకుంటుంది. కొంతమంది తొలి దశలో అందరికీ ఉండేదే. ఆ జ్వర పీడితులైనటువంటి యువకుతి యువకులకి అందరికీ కూడా శ్రీశ్రీ వాడినటువంటి శబ్దాల పట్ల మోజు ఉంటుంది. కానీ అక్కడే ఆగిపోతే దానివల్ల వాళ్ళకి ఉపయోగం లేదు. ఆ శబ్దాలు వాడడం వెనకాల ఉన్నటువంటి పరిస్థితుల గురించి తెలుసు. శ్రీశ్రీ రాసిన వెనక ఆయన అంతరంగంలో ఏమున్నది, ఆయన నేరుగా ఎక్కడ రాజకీయాలు చెప్పుండకపోవచ్చు, కానీ ఆయన కవిత్వాన్ని మనం జాగ్రత్తగా చదివితే, ఆయన వచనాన్ని జాగ్రత్తగా చదివితే ఆనాడు ఉన్నటువంటి మొత్తం యావత్ ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులు, ఘర్షణలు, యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇందాక శివశంకర్ ప్రస్తావించాడు తాజ్మహల్ నిర్మాణం గురించి. అంటే ప్రతి మనిషికి కూడా ఇన్నర్ I ఒకటి ఉంటుంది, అంతర్చక్షు అంటాం మనం, అంతర్నేత్రం అంటాం. ఈ అంతర్నేత్రం అనేది భౌతికమైనది కాదు, మానసికమైనది, బౌద్ధికమైనది. ఆ అంతర్నేత్రాన్ని సువిస్తృతం చేసుకుని, విశాలం చేసుకుని సమాజాన్ని అర్థం చేసుకున్నప్పుడు ప్రతివాడు ఒక తత్వవేత్త కలుగుతాడు, ప్రతివాడు ఒక కవి కాగలుగుతాడనే నమ్మకం నాకుంది. అలాంటి తాత్విక కవి అయినటువంటి శ్రీశ్రీకి నివాళులు అర్పిస్తూ సెలవు.